హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ అండి. నేను లేవంగానే ఫస్ట్ వీడియో అయితే స్టార్ట్ చేశాను. మీరు అనుకోవచ్చు ఏంది డైలీ స్టార్టింగ్ స్టార్టింగ్ ఈ చెట్లు చూపిస్తుందని, కానీ నాకైతే చాలా ఇష్టం అండి. లేవంగానే ఫస్ట్ ఈ చెట్లు అయితే చూస్తాను, అంటే ఏమన్నా మార్పు వచ్చిందా లేదా అని. ఈ రోజు అయితే ఈ చెట్టుకి రెండు మొక్కలు అయితే వేసినాయండి. నేను మామూలుగా వీడియో తీసేటప్పుడే చూశాను, నాకైతే భలే ఆశ్చర్యం వేసిందండి. అంటే ఇంతకు ముందు రోజు లేదు, ఈ రోజు ఇంత మొగ్గు రావటం నాకు కొంచెం ఆశ్చర్యంగా ఉంది. ఇదైతే కొంచెం ఇచ్చిందండి. ఆ చెట్టుకు కూడా ఇంకో మొగ్గ అయితే వేసింది. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. అంటే అంటారు కదండి చిగురులు వచ్చిన చోట కొన్ని మొగ్గలు అయితే వస్తాయని. నేనైతే ఇప్పుడే చూడటం, అంటే ఇంతకు ముందు నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్లు అయితే వేయలేదు. చెట్లు అంటే ఇష్టం కానీ వేయలేదు. ఇవి వచ్చేసి వంకాయ వంకాయ చెట్లు కూడా కొంచెం ఆకులు మారుతున్నాయి చూసారు కదా, కొంచెం పెద్ద ఆకులు అయితే వస్తున్నాయి. అంటే ఇప్పుడు కొంచెం కొంచెం పెద్ద అయిన తర్వాత వేరు వేరుగా నాటాలి. ఇంకా కరివేపాకు చెట్టుకు అయితే ఇంకా చిగురు అయితే రాలేదండి. గోంగూర చెట్టుకు అయితే చూసి అక్కడక్కడ చిగురులు అయితే వచ్చినాయండి. కర్బూజా చెట్టు కూడా ఇప్పుడే కొంచెం కొంచెం అల్లుకుంటుంది. ఇక అక్కడ బయట పక్క అల్లుకుంటుంది అనుకుంటున్నాను, చూడాలి. ఇక మనీ ప్లాంట్ అయితే చిన్నగా పెరుగుతుందండి, చాలా చిన్నగా. నేను ఆ తాడు కట్టిన తెచ్చినప్పుడు తాడు కట్టాను, ఇంతవరకు ఆ తాడు అల్లుకోలేదు, సైడ్గా అయితే అల్లుకుంటుందండి. పైన మొక్క కూడా కొంచెం పెరిగింది. ముందు పక్క వేసిన చెట్లు కూడా ఇప్పుడే కొంచెం కొంచెం ఎగురైతే వచ్చిందండి. ఇక అలోవెరా చెట్టు కూడా బతికిందో లేదో నాకైతే బతకలేదని చెప్పి అనుకుంటున్నాను, చూడాలి. ఈ అలోవెరా చెట్టు వచ్చేసి మా మామ వేశాడండి. అంటే మా హస్బెండ్ వాళ్ళ ఆయన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి వేశారు. అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. చూసారు కదండి, అక్కడక్కడ కొంచెం కొంచెం చిగురులు అయితే వచ్చినాయి. మందార చెట్టుకు కూడా మొగ్గ అయితే వచ్చిందండి, చాలా చిన్న మొగ్గ వచ్చింది. ప్లేస్ అయితే చాలా తక్కువ ఉందండి, కానీ నేను చాలా మొక్కలు వేద్దాం అనుకున్నాను, కానీ ఏం చేద్దాం, చాలా తక్కువ ప్లేస్ అయితే ఉంది, చూడాలి. ఈ మర్బం చెట్టు కూడా బతికిందని అనుకుంటున్నాను, కానీ చూడాలి. ఎందుకో కొంచెం నాకు ఎండిపోయినట్టు అనిపిస్తుంది. రెండిట్లో ఏది బతుకుదో ఏది బతికిద్దో కూడా అర్థం కావట్లేదు, చూడాలి, కొంచెం టైం ఉంది కదా. నేను లోపల వెళ్ళి చూసేసరికి మా బాబు కూడా లేచాడండి. మా బాబు లేవంగానే ఫస్ట్ ఫోన్ అయితే తీసుకుంటాడు. అది ఎక్కువసేపు తీసుకోడు, కొంచెం సేపు అంటే లేవంగానే కొంచెంసేపు అయితే దాన్ని చూస్తాడు. ఇంకా ఫస్ట్ చూసిన తర్వాత ఇంకా దాని జోలికి కూడా వెళ్ళడండి. మా హస్బెండ్ని హాయ్ చెప్పమంటే చూడండి ఏం చెప్పాడు అంటే తన లిప్ మూమెంట్ బట్టి మీరైతే మీకు అర్థమైతే నాకు కామెంట్ అయితే చేయండి అండి ఏమన్నాడు అని చెప్పి. ఇక తర్వాత తనే హాయ్ అని చెప్పాడు. మా హస్బెండ్కి అయితే ఫస్ట్లో యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఇంట్రెస్ట్ ఉండేది కాదండి, ఏదో వీడియోస్ తీస్తున్నాను అని అన్నట్టుగా ఉండేవాడు. కానీ ఎప్పుడైతే యూట్యూబ్ నుంచి మనీ రావడం స్టార్ట్ అయినాయి అప్పుడైతే తనకి ఇంట్రెస్ట్ వచ్చింది. ఇక కూరగాయలు అయితే తీసుకున్నానండి. కూరగాయల రేట్లు అయితే మండిపోతున్నాయి. కేజీ ఉల్లగడ్డలు వచ్చేసి యాభై రూపాయలు అయితే తీసుకున్నారు. టమోటాలు వచ్చేసి పదిహేను రూపాయలు. ఇక ఈ రోజు నేను ఉల్లగడ్డలు ఉడకబెట్టి దాంట్లో పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి మొత్తం వేసి ఎప్పుడైతే చేస్తున్నానండి. నాకైతే ఈ కర్రీ మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు, నాకైతే నచ్చదండి. కానీ మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం. నేను కూరగాయలు తీసుకునేటప్పుడు వచ్చి మరి తీసుకోమన్నారు. చాలా రోజులైంది ఇక కర్రీ వండి అని చెప్పేసి నేనే తీసుకున్నాను. నాకు కానీ మా అమ్మకి కానీ చెట్లు పెంచడం అంటే చాలా ఇష్టం అండి. అప్పుడు నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు మా అమ్మ మా ఇంటి వెనక చెట్లు అయితే వేసింది. ఒక బీర చెట్లు, దోస చెట్లు, ఇవన్నీ చాలా కూరగాయల చెట్లు అయితే వేసిందండి మా ఇంటి వెనక.
అంటే నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు అర్థమైద్ది. వెనకండి. ఇప్పుడు మా నాయనమ్మ వాళ్ళకి బరిగొడ్డు అయితే ఉన్నాయండి. ఎప్పుడైతే ఆ చెట్లకు పూత పూసి చిన్న చిన్న పిందెలు వేసినాయి, ఇక అప్పుడు ఆ సైడ్ అయితే బరిగొడ్లు కట్టేశారు. బరిగొడ్డు అవి మొత్తం తొక్కేసినాయి అండి, వృధాగా పోయినాయి. అసలుకి చాలా బాధేసింది. ఇక అప్పటి నుంచి మాకైతే చెట్ల మీద ఇంట్రెస్ట్ ఉండదు. అంటే ఇప్పుడే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకైతే చెట్ల మీద ఇంట్రెస్ట్ వచ్చిందండి. ఎందుకంటే ఇక్కడ బరిగొడ్లు అవేమి ఉండవు కదా. చెట్లు వేసినా లేదో అవి ఎప్పుడెప్పుడు కాయలు కాస్తాయి, లేకపోతే పూల చెట్లు అయితే ఎప్పుడెప్పుడు పూలు పూస్తాయి అని చెప్పి ఎంతో ఆశగా ఉంది. నాకే కాదు, ఎవరైతే చెట్లు అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా అట్లాగే ఉంటది. ఇక పచ్చిమిరపకాయ, అల్లం, చిన్నులపై కొంచెం ఉప్పు వేసి మిక్సీకి అయితే వేసానండి. అది వేపిన తర్వాత ఈ ఉల్లిపాయలు, ఈ ఉల్లిగడ్డలు వేద్దామని చెప్పేసి, అదేంటో తెలియదు కానీ ఏదన్నా ఏదో చెత్త చెత్తగా వీడియో తీసి అప్లోడ్ చేసి ఏది పడితే అది పెట్టే వాళ్ళకి మంచిగా వ్యూస్ వస్తాయి. కరెక్ట్గా వీడియో తీసి వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో క్వాలిటీ బాగుండి వాయిస్ క్వాలిటీ బాగున్న వీడియోకి అయితే వ్యూస్ రావు. నాకే కాదండి, చాలా మంది క్రియేటర్స్, చిన్న చిన్న క్రియేటర్స్కి ఇదే ప్రాబ్లం. ఎవరైతే సినిమా వాళ్ళు కానీ ఇక లేకపోతే సీరియల్స్ వాళ్ళు కానీ ఏ కంటెంట్ ఉన్నా లేకపోయినా వాటికి వ్యూస్ అయితే చాలా బాగా వస్తాయి. ఎందుకంటే వాళ్ళు ముందే పాపులర్ అయిన వాళ్ళు కదా. ఇది వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ చెట్టుని అంతకుముందు నేను షార్ట్స్ వీడియోస్లో కూడా పెట్టాను. అసలుకి ఈ చెట్టు నిండా మొగ్గేసిందండి. అసలు ఆకు కనిపించలేదు, ఎక్కువ శాతం మొగ్గలే కనిపిస్తున్నాయి. నేను కరివేపాకు కోసం వచ్చానండి. ఇప్పుడే నేను వీడియో తీసేటప్పుడే చూస్తున్నాను. ఇక్కడ వచ్చేసి రెండు మల్లెపూల చెట్లు ఉన్నాయండి. దీనికి ఎక్కువ మొగ్గలు పడినాయి, దానికైతే కొంచెం కొంచెం అక్కడక్కడైతే పడినాయి. కరివేపాకు కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, కొంచెం కూడా పురుగు లేకుండా ఉంది. మొన్న వర్షాలు బాగా పడినాయి కదండి ఒక నాలుగైదు రోజులు. ఇక అప్పుడైతే దీనికి ఉన్న పురుగు మొత్తం పోయి ఫ్రెష్గా ఆకులు అయితే వేసిందండి. మా ఇంటి దగ్గర నాటింది కూడా ఇక్కడ నుంచి తీసుకొచ్చి మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ అయితే తీసుకొచ్చి అక్కడ నాటిందండి మా ఇంటి దగ్గర. అసలు ఆకులు భలే ఫ్రెష్గా ఉన్నాయి. అసలు కోసే కొద్దీ ఇంకొంచెం కోద్దాం అని చెప్పి అనుకున్నాను, కానీ ఇక మళ్ళీ తర్వాత కోసుకోవచ్చు, ఫ్రెష్గా ఉండదు కదా అని చెప్పేసి కొంచెమే కోసానండి. చూసారు కదా, ఇది వచ్చేసి రెండో చెట్టు అండి. దీనికైతే అక్కడక్కడే మొగ్గలు పడినాయి, దానికి వచ్చేసి బాగా పడినాయి. ఇక రెండు మూడు రోజులు అయితే బాగా పూలు అయితే విచ్చుతాయండి. పక్కనే తెల్ల వంకాయ చెట్లు ఉన్నాయి, దానికి కూడా బాగా పూలు పడినాయి అండి. ఇప్పుడే పిందెలు అయితే వేస్తుంది. ఇక్కడైతే ఉల్లగడ్డలు కూడా ఉడికేసినాయి. ఇక్కడ నేను చిన్న మిస్టేక్ అయితే చేశానండి. ఎందుకంటే మా హస్బెండ్ ఎంతో ఇష్టంతో ఈ కూర కావాలని చెప్పి అన్నాడు. నేను కుక్కర్లో వేయకుండా నార్మల్గా ఏదన్నా సెట్లో వేయాల్సింది. కుక్కర్లో అయితే మనకు అర్థం కాదు కదా ఎన్ని విజిల్స్ కానీ విజిల్స్ ఉడికిద్దని చెప్పేసి నాకైతే తెలియదు. ఎన్ని విజిల్స్ వచ్చినాయో కూడా నేను లెక్క వేయలేదండి. ఉల్లగడ్డలు అయితే బాగా ఉడికేసినాయి, బాగా చిదిరిపోయేంతగా ఉడికినాయి. ఇక అలా అయితే మా హస్బెండ్కి నచ్చదండి, కానీ కూర టేస్ట్గా ఉంది కాబట్టి తినేసాడు. కొంచెం ఉప్పు సరిపోలేదు, ఇక లాస్ట్లో ఉప్పు అయితే వేసాను. ఎవరికైనా వీడియోస్ పోస్ట్ చేయంగానే వ్యూస్ బాగా రావు, డైలీ పోస్ట్ చేస్తూ ఉంటే అవే వస్తాయి. నాకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్యూస్ బాగా వచ్చాయండి, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు వ్యూస్ అయితే తగ్గిపోయినాయి.
ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్కి అంటే నా వీడియోస్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియోస్ చూసే వాళ్ళ సబ్స్క్రైబర్స్కి అక్కడ ఉన్న వీడియోసే బాగా నచ్చినాయి. అందుకని చెప్పేసి ఇక్కడ వీడియోస్ తీస్తే పెద్దగా చూడలేదు. కాబట్టి నేను అది అర్థం చేసుకోలేక ఇన్ని రోజుల నుంచి నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదండి. ఓన్లీ షార్ట్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇక నేను అదేం ఆలోచించకుండా నేను ఇప్పుడైతే వీడియోస్ అయితే మళ్ళీ స్టార్ట్ చేశానండి డైలీ అప్లోడ్ చేయడానికి. ఇక ఇప్పుడు ఎవరైతే ఈ వీడియోస్కి ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తారో ఇక వాళ్ళకి ఇక్కడ ఉన్న వీడియోస్ అయితే నచ్చుతాయి. ఇక మా హస్బెండ్ అయితే టిఫిన్ కూడా చేయలేదండి. మా బాబుకి ఒక పది రూపాయల దోశ అయితే తీసుకొచ్చాడు. ఇక తను ఇష్టమైన కూర కాబట్టి అన్నమే తింటాను అన్నాడు. ఇక గబగబా కూర అయితే చేసేస్తున్నానండి. మా అమ్మ వాళ్ళు అయితే ఇంకా పొలం వెళ్తున్నారు. ఇక ఎండాకాలం ఇంత ఎండలు కాస్తున్నా కూడా ఇంకా మిరగాయలు అయితే ఉన్నాయండి. ఇంకా డైలీ వెళ్తున్నారు అంటే మధ్యాహ్నానికే వచ్చేస్తున్నారు. ఇక ఒక సిస్టర్ అయితే రోజు నా వీడియోస్కి కామెంట్ అయితే చేస్తుందండి. అంటే అక్క బర్రెపాలు వీడియో తీయరా ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క, ఇక ఫస్ట్ నుంచి స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒక్క వీడియో అయితే చేయండి అని. నేను ఆ సిస్టర్కి అయితే ప్రతి ఒక్క వీడియోకి కింద కామెంట్ చేస్తుంది కదా, అప్పుడు నేను కామెంట్కి రిప్లై అయితే ఇస్తున్నానండి. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండట్లేదు, మా హస్బెండ్ వాళ్ళ ఇంటికి వచ్చానని. కానీ ప్రతి వీడియోకి కింద కామెంట్ అయితే చేస్తుందండి బర్రెపాలు వీడియో కావాలని చెప్పేసి. ఖచ్చితంగా చేస్తానండి. మీరు ఎన్నిసార్లు అడిగినప్పుడు నేను చేయకుండా ఉంటాను? నా సబ్స్క్రైబర్ ఎన్నిసార్లు అడిగినప్పుడు ఖచ్చితంగా చేస్తాను. కానీ కొంచెం టైం పట్టిద్దండి. ఎందుకంటే అమ్మ వాళ్ళు మార్నింగ్ సిక్స్కే పొలం అయితే వెళ్తున్నారు. ఈవినింగ్ టైం తీయాలంటే వీడియో కొంచెం క్లారిటీ బాగోదు. కాబట్టి అమ్మ వాళ్ళు పొలం పనులు అయిపోయిన తర్వాత నేను వీడియో అయితే ఖచ్చితంగా తీస్తాను. ఈ వీడియో చూసే వాళ్ళు కొంతమంది అనుకోవచ్చు, ఏం సబ్స్క్రైబర్ అడగగానే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వీడియో తీస్తాను అని అంటుందని. మా అమ్మ వాళ్ళ ఇల్లు ఊర్లోనే అండి, ఎంతో టైం పట్టదు వెళ్ళి రావటానికి. ఇక అది కాక నా సబ్స్క్రైబర్ అడిగిన తర్వాత ఖచ్చితంగా చేయకుండా ఉన్నాను, అది ఏదైనా సరే. అంటే నేను చేయగలిగింది అయితే నేను ఖచ్చితంగా చేస్తానండి. ఇది జస్ట్ వీడియో కాబట్టి నేనైతే ఖచ్చితంగా తీస్తానని చెప్పి అంటున్నాను. ఇక కూరలోకి వచ్చేసి ఆయిల్ వేయాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. తాలింపు గింజలు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు ఇక కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఇక ఉల్లిపాయలు కరివేపాకు వేగిన తర్వాత మనం పేస్ట్ వేసుకున్నది అయితే వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం సాంబార్ అయితే వేసుకోవాలండి. సాంబార్ అంటే కొంతమందికి తెలియకపోవచ్చు. మా అమ్మ అయితే ఇది పసుపు బదులు వాడిద్దండి. అంటే మనం కూరల్లో పసుపు వేసే బదులు ఇదైతే వేసిద్ది. నాకు కూడా అదే ప్రిపేర్ చేసి పంపించిందండి. నేను కూడా అదే వాడతాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక తర్వాత అది మొత్తం బాగా వేగనివ్వాలండి సిమ్లో పెట్టి, లేకపోతే పచ్చివాసన వచ్చేసిద్ది. తర్వాత ఉల్లగడ్డల ముక్కలు వేసి ఇక ఉల్లగడ్డ ముక్కలు మొత్తం కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచాలి. సిమ్లోనే పెట్టి వేపాలండి, లేకపోతే అడుగంటిపోయిద్ది. అడుగంటిద్ది ప్లస్ పచ్చివాసన అయితే పోదండి, పచ్చివాసన వస్తుంది. కూర వండేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని, లేకపోతే చేసిన శ్రమ అంతా వృధా అయిపోయిద్ది.
ఇదిగో
పట్టుకో.
ఉందిలే కానీ మైనం కవర్లు
అలా ఎల్లో కలర్లో రాలేదనా?
చిదురయింది. ముక్క ముక్కగా ఉండాలి,
ముక్క ముక్కగా అంటే కుక్కర్లో వేసా కదా.
వేయకూడదు అట్లా.
కాదు, ఎల్లో కలర్లో ఎందుకు లేదంటే చిన్నులపాయ కారం వేసిన మిక్సీ జార్లో వేసా. తిను.
రా మరి.
బాగుందా చెప్పు.
బాగుంది,
మరి చెప్పువే.
బాగుంది,
ఉప్పు సరిపోయిందా?
అన్ని పర్ఫెక్ట్గా సరిపోయింది కదా, కారం తక్కువైంది.
మా పాప తినొద్దా?
ఓకే, బాగా అందంగా ఉన్నావు.
కానీ
చిన్నప్పుడు మీ అమ్మ జాగ్రత్తగా తీసింది.
ఓ ఏ అతను సరిగా
తిని ఏం తోసిబడి కాకుండా ఆడవాళ్ళందరూ ఒక చోట కలిసి ఈ రకంగా ఆడుతున్నారండి. ఇదిగో ఈ పిల్ల చూడండి, మా పిల్ల కాతి లేదు, తులసి గింజ అంత ఉండిద్ది. అష్టాలు చమ్మాలు వదిలిద్ది అంతున.
ఇప్పుడు అష్ట చెమ్మ పడింది ఆ పిల్లకి.
ఆటకి రెండు రూపాయలు పెట్టి ఆడుతున్నారండి వీళ్ళు.
రెండు రూపాయలు
ఇదిగో డబ్బులు ఇక్కడ పెట్టుకున్నారు.
రెండో పడింది నేను చూడలే.
ఏ సొంటి హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్కి. సొంటి మన సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పు సొంటి, పళ్ళు తెల్లగా ఉండయి.
అది
సొంటి చెప్పు, లేకపోతే నిన్ను ఎంకరేజ్ చేయరు వాళ్ళు. ఇటు చూడవా వాళ్ళకెళ్ళి, నువ్వు చెప్పు లారెడు హాయ్.
లారుడు కాదు, ఇంద్రుడు.
నువ్వు చెప్పు అమ్మా పెద్ద మనిషి. ఓకే.
ఏంది?
ఇక చెప్పేది ఏముంది, సమ్మర్ వస్తే ఇక సరదా సరదా ఆటలు ఇక ఇవన్నీ ఉంటుంది కదండి. ఇక ఈ సమ్మర్లోనే కదా పిల్లలు కానీ ఇక ఎవరైనా సరే కొంచెం ఎంజాయ్ చేసేది. తర్వాత అయితే స్కూల్స్ స్టార్ట్ అయిపోతాయి కదా. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైము పాటలు పెట్టుకొని డ్యాన్స్ అయితే వేస్తున్నారండి. నేను వీడియో తీస్తుంటే వీడియో తీయొద్దు పిన్ని అని అంటున్నారు. అంటే వాళ్ళ మేడమ్స్ తీయొద్దు అని అన్నారంట. ఇది తీను తీను పెట్టను ఊరికే నార్మల్గా తీస్తున్నానని చెప్పి అన్నాను, కానీ దానికి కూడా సిగ్గుపడుతున్నారు. ఇక దీని ముందు క్లిప్ అయితే చూసారు కదండి, మేమైతే గవలాట అయితే ఆడుతున్నాము. అంటే చిన్నపిల్లలతో ఆడుతున్నారు అనుకోవచ్చు. ఆ బుడ్డ పిల్ల మొన్న అయితే ఎనిమిది రూపాయలు అయితే తీసుకుందండి. అంటే మేము నలుగురు ఆడాము, ఒక్కొక్కరు రెండు రెండు రూపాయలు అయితే పెట్టామండి. ఇక అమ్మాయి అయితే గెలిచింది. చూసారు కదా, వైట్ కలర్ ఇటు పక్కకు వచ్చిన అమ్మాయి ఎనిమిది రూపాయలు తీసుకొని ఇక వెళ్ళిపోయింది. కాబట్టి గవ్వలాట అన్న తర్వాత పెద్దోళ్ళు చిన్నోళ్ళు లేదు, అదైతే మన చేతుల్లో ఏం లేదు కదండి. ఎంత పడతాయి అని చెప్పేసి మామూలుగా మనం వేస్తాము, అది పడిన దాన్ని బట్టి మనం బాక్స్ జరపాలి కదా. నేను ఇది ఇంతకుముందు ఆడలేదండి, ఈ మధ్య త్రీ డేస్ ముందు నుంచి ఆడుతున్నాను. ఇక అది ఆడిన తర్వాత దానికి బాగా ఎడిట్ అయ్యానండి. చాలా బాగుంటుంది ఆట.
అంటే ఇంతకు ముందు ఆడాను, ఈ మధ్య అయితే ఆడలేదండి. ఇక మళ్ళీ ఇప్పుడు ఆడుతున్నాను మళ్ళీ. మా బాబుకి అయితే డ్యాన్స్ వేయటం అంటే చాలా ఇష్టము. చూసారు కదా, మా హస్బెండ్ కూడా వేస్తున్నాడు. ఇక మా హస్బెండ్ వేస్తుంటే వాళ్ళు కూడా వేస్తున్నారు. అంటే నేను వీడియో తీయట్లేదు అని చెప్పి అని అంటే మా వాళ్ళు తీస్తున్నారు అని అంటున్నారు. ఇక మా హస్బెండ్ డ్యాన్స్ వేస్తే నేను వీడియో తీయట్లేదు అని అర్థం అనుకొని వాళ్ళు కూడా డ్యాన్స్ అయితే వేస్తున్నారండి. చూసారు కదా మా బాబు ఎలా ఎగురుతున్నారు. ఇక్కడ ఉంది మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ, చెప్తా ఉంటా కదా. ఇది వచ్చేసి మా ఊళ్ళో డ్యాన్స్ ప్రోగ్రామ్ అండి. అంటే ప్రతి సంవత్సరం డ్రామా వేస్తారు, కానీ ఈసారి ఎందుకో డ్యాన్స్ ప్రోగ్రామ్ వేశారండి. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి వైపు. మేమైతే పదింటప్పుడైతే వెళ్ళాము. మా బాబునైతే మా అమ్మ ముందుగానే తీసుకొని వెళ్ళింది. అంటే మా బాబు ఆ టైంకి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాడు. ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఎందుకంటే మొన్న చెప్పే కదండి గిలకలు అని చెప్పి చిన్న వీడియో క్లిప్ అయితే పెట్టాను, దానికి సంబంధించిందే. ఎన్నింటికి స్టార్ట్ చేస్తే తెలియదు కానీ ఆపేసింది మాత్రం పన్నెండింటికే. నేనైతే ఒక అరగంట చూసి వచ్చేసానండి. మా బాబుకి అప్పటికి నిద్ర వచ్చేసింది. ఇక్కడ నేను డిసప్పాయింట్ అయిన విషయం ఏంటంటే అక్కడ ఉన్న ఎల్లో కలర్ యాంకర్ చిన్న ప్రశ్న అయితే వేసిందండి. అంటే సామెత అడిగింది. ఆ సామెత చెప్పిన వాళ్ళకి చీర గిఫ్ట్గా ఇస్తారని చెప్పి అన్నది. ఆ సామెత వచ్చేసి అక్క ఇంటికి చెల్లెలు వెళ్తుంది, కానీ చెల్లెలు ఇంటికి అక్క ఎప్పుడు వెళ్ళదు. దీని ఆన్సర్ నాకు తెలుసు అండి. అది నేను మా అమ్మకి చెప్పాను. మా అమ్మ చెప్పముందు వాళ్ళకి, కానీ నేను చెప్పను అనేసరికి మా అమ్మ వెళ్ళి చెప్దామని చెప్పి ముందు కూర్చుంది. కానీ ఆ సామెత గురించి ఇంకా యాంకర్ మళ్ళీ రిపీట్ చేయలేదంటే, ఎవరు నన్ను అడిగినా కూడా దాన్ని పట్టించుకోలేదంటండి. నాకు మార్నింగ్ మా అమ్మ ఫోన్ వచ్చేసి అయితే చెప్తుంది. దాని ఆన్సర్ వచ్చేసి తక్కెడ. అంటే తర్వాత ఏమైనా ఇచ్చారో కానీ నాకైతే తెలియదు. మా అమ్మ అయితే లాస్ట్ వరకు ఉన్నాను, దాని గురించి ఎత్తలేదని చెప్పి అంది. అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం నాకైతే తెలియదండి. మా బాబు ముందు వెళ్ళాడని చెప్పా కదండి. ఇక మా హస్బెండ్ నేనైతే వచ్చాము. ఒకేసారి మా బాబుని కూడా తీసుకొని వెళ్దామని చెప్పి. ఇక ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ కాడ కూర్చుంటే అస్సలు లేవబుద్ధి కాదు, ఇంకో పాట ఇంకో పాట అన్నట్టుగా ఉంటుంది. కానీ ఏం చేద్దాం, మా బాబు అయితే నిద్ర వస్తుందని చెప్పి అన్నాడని ఇక వెళ్ళాము. వీడియో అయితే ఇంతేనండి. నా వీడియో నచ్చిందని అనుకున్నా, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోనండి. Bye bye.